మీరు ఎంత క్రియేషన్లోకి వెళ్తే that moment you are sending signal, I'm just healing to the universe, నీ body, subconscious mind. The music is alpha theta స్టేట్స్లో ఉంటుంది. అంటే ఏంటి బేటా స్టేట్ అంటే ఏంటి? The momentum ఫాస్ట్గా జుజు జుగు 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 అంటే రోలర్ కోస్టర్. అది ఎక్కితే నువ్వు దిగడం ఎంత కష్టమో చూడు. You cannot. The same way the the left brain మనం ఆలోచించి ఆలోచించి అక్కడ ఉంటాం. ఇప్పుడు నేను క్లాస్ చెప్తున్నా కూడా చాలా మందికి అర్థం కూడా కాకపోవచ్చు, ఏంటి చెప్తుంది ఈవిడ అని అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. Because the brain is working at the frequency of beta, very fast. Pictures అన్ని పట్ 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 ముందు కదులుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఇది ఈ స్టేట్. ఏం క్లారిటీ ఉండదు. అంత pain problems, pain thoughts, pain pain painful thoughts, pain painful thoughts. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ఆ రెండు మనవి కాదు.